పిడుగురాళ్ల పట్టణంలో శనివారం శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీరామనవమి పండుగను పురస్కరించుకొని పట్టణంలోని ఐలాండ్ సెంటర్, సాయిబాబా గుడి సెంటర్, సత్రం బజార్ సెంటర్, కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం సెంటర్, వాసవి కళ్యాణ మండపం సెంటర్లలో ఏర్పాటు చేసిన చలువ పందిళ్లలో శ్రీరామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. ఆలయ పూజారులు భక్తులకు తీర్థ ప్రసాదాలను అందించారు.
గురుదేవులు నాయన పలికిన సీతారామ
అందరూ కూడా జానపాడు రోడ్లో ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. పునః పూజాంజలి చేసుకోండి. ఓం భూ ఓం భువః. అందరూ కూడా రెండు అక్షతలు వాసన చూసి వెనక్కేసుకోండి, ముక్కు పట్టుకోండి. ఓం భూ ఓం భువః ఓం శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణ.
కట్టెను పైకి లేపు.
పెట్టావా? గిన్నెలో సపరేట్ తీసారా? సపరేట్ రెండు గిన్నెలు తీసుకొని రా.
రెండు గిన్నెలు సపరేట్ తీసారు.
శ్రీ సీతా సమేత లక్ష్మణ సమేత రామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణము అతి వైభవంగా జరుగుతున్నది. చాలా.